ॐ गणपतये नमः ॐ श्रीमात्रे नमः ॐ चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोने पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पबा नहस्ते नमस्ते जगदे कमातः ॐ इच्छाशक्तिज्ञानशक्तिक्रियाशक्तिस्वरूपिणी देव्ये नमः ज्ञानसिद्धिनी वीक्षिस्तुनट्वी ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగో తేదీన సౌరమానం ప్రకారము మనకు ఉన్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయనము దక్షిణాయనము ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంతవరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్యభగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము కుంభము మీనము మేషము వృషభము మిథనము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుతో మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో అట్లాగే మిథునల్లో మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో అది కూడా శని ఇల్లు మనకున్నటువంటి భావాలలో భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని ప్రభుత్వ కార్యకలాపాలని ప్రభుత్వ ఉద్యోగాదులని అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము అట్లాగే శ్రవణా నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు అటు మిలిటరీ కానివ్వండి సిఐడి కానివ్వండి సిబిఐ కానివ్వండి పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి వైద్యశాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని గృహ నిర్మాతుల్ని రియల్ ఎస్టేట్ రంగాలని వ్యవసాయాన్ని భూముల్ని అడవుల్ని ఇట్లా ఎన్నో రకాలని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజభగవానుడు అట్లాగే బుధుడు ఈయన బంధువుల్ని ముఖ్యంగా తెలివితేటలు మనోనిశ్చయము పట్టుదల మంచి యాటిట్యూడు అవతల వాళ్ళని ఆకర్షించటం వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము సంభాషణ చాతుర్యము ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము అట్లాగే శుక్రుడు మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా సంతానం కలగడానికి కావలసినటువంటి తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు మరి సమస్త భోగాలకి భాగ్యాలకి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్ సిల్వరు వస్త్రాలు ఆభరణాలు అట్లాగే దివ్య ఔషధాలు వ్యవసాయము పాడి పంటలు వీటికి సంబంధించినటువంటి అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి కుజ బుధ శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి దేశాలకి రాష్ట్రాలకి అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలు ఏంటి మన రాశులు ఏంటి వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు దుష్ఫలితాలు కలుగుతాయి మరి ఈ నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల వల్ల కలిగేటటువంటి సంక్షోభాలు ఎన్నో ఉంటాయి ఎన్నో రకాలైనటువంటి యుద్ధ ప్రతిచర్యలు ముఖ్యంగా ఇది జలరాశుల్లో ఒక రాశి భూతత్వపు రాశి అంటే భూకంపాలకి సంబంధించి కానివ్వండి భూమి మీద రవాణా వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రమాదాలు కానివ్వండి అట్లాగే కుజశుక్రుల యొక్క సంబంధము స్త్రీ మరియు పురుషుడికి సంబంధించిన ఎన్నో లైంగికపరమైనటువంటి విద్వేషాలు వీరితో బుధుడు కలిసి ఉండడం ద్వారా స్త్రీ పురుషుల మధ్య వివాదాస్పదమైనటువంటి ఎన్నో మాటల యుద్ధాలు దానితో రవి యాడ్ కావటం వలన గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అవడము కొన్ని రూల్స్ విధించడము అట్లాగే చట్ట సభల్లో కానివ్వండి న్యాయ సభ న్యాయ వ్యవస్థలో కానివ్వండి ఈ యొక్క మన యొక్క ప్రచార వ్యవస్థ ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో అది యూట్యూబ్ కావచ్చు టీవీ వ్యవస్థ కావచ్చు వార్తలు కావచ్చు వీటి మీద కొంత నిఘా వ్యవస్థ లేకపోతే వాటిల్లో కొన్ని కండిషన్స్ అప్లై చేయటము ఎట్లా పడితే అట్లా మాట్లాడే సిచ్యువేషన్స్ లేకుండా కొన్ని కంట్రోలింగ్ వ్యవస్థలు రావడము జరిగేలాగా కొన్ని సూచనలు మరి ఈ పొలిటీషియన్స్ ఆ వ్యవస్థలో తీసుకునే పరిస్థితులు ఉండే అవకాశాలుంటాయి ముఖ్యంగా బుధ శుక్రులు కలిసి ఉండటం ద్వారా ఈ రవాణా వ్యవస్థ సమాచార వ్యవస్థల్లో విశేషమైనటువంటి ఎన్నో ప్రోత్సాహకాలు ఎదురే అవకాశాలుంటాయి దానికి గవర్నమెంట్ చాలా సహకారము అంటే ఆర్థికపరమైనటువంటి సహకారాలు అందించే అవకాశము రవిబుధులు కలవటం ద్వారా మరి పొలిటీషియన్స్ మధ్య చక్కటి అనుకూలమైనటువంటి మాట వాతావరణము ప్రపంచానికి దేశానికి ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎన్నో విశేషమైనటువంటి ప్రక్రియలు మరి మకర రాశిలో ఈ రవి కుజ బుధ శుక్రులు నాలుగు గ్రహాలు అసలు ఒక చోట ఒక ఇంట్లో ఉన్నాయంటే విశేషమైనటువంటి చర్యలు ప్రతి చర్యలు జరుగుతాయి ఒక ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల మధ్య ఆనందము ఉంటుంది ఎన్నో రకాలైనటువంటి గొడవల ద్వారా విషాదాలు ఎన్నో వస్తూ ఉంటాయి ఒకరి యొక్క మానసిక స్థితి ఒకరి యొక్క వ్య వ్యక్తిగత వ్యవస్థ స్థితి అనుకూలంగా ఉండవు మరి ఈ విధంగా మరి నాలుగు గ్రహాలు ఒకే రాశిలో మకర రాశిలో అది శని ఇంట్లో ఉండటం మరి బుధ శుక్రులకి శని అనుకూలమే రవి కుజులకి శని మంచిది కాదు అయితే ఏంటంటే ఇక్కడ వ్యవహారము భగవానుడికి ఈ మకర రాశి దాదాపుగా ఇరవై ఎనిమిది డిగ్రీల వరకు కూడా చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి ఆయన ఉన్నతమైనటువంటి స్థితి అంటారు దీన్ని అంటే మనకి ఉచ్చస్థితి కుజు భగవానుడు ఉచ్చస్థితిలో ఉంటూ రవితో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా విశేషమైనటువంటి లాభాదులు కలగడానికి అవకాశం ఉన్నాయి వ్యాపార విక్రయాదుల వల్ల విశేషమైనటువంటి ధనలాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి గవర్నమెంట్ కూడా ఈ వ్యవస్థలో ఎన్నో మార్పులు చేసే చేర్పులు చేసే అవకాశాలుంటాయి కాబట్టి ఉన్నంతలో కట్టడాలు ఎక్కువ అవుతాయి కట్టడాల ద్వారా కొన్ని మిగిలిపోయినటువంటి గృహాలు చక్కగా అమ్ముడౌటాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా మన మన దేశానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు భూటాన్ కావచ్చు లేకపోతే సెవెన్ సిస్టర్స్ అంటారు నా నాగాలయ కావచ్చు లేకపోతే గౌహతి అస్సాం ఇలాంటి వాటికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు విద్వేషాలు కావచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి ప్రహరీ సమస్యలు కావచ్చు రక్షణ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు కలగచ్చు సైనికుల మధ్య వివాదాలు అట్లాగే దేశాల మధ్య సరైనటువంటి సమన్వయ స్థితి లేక అటు వ్యవసాయం ద్వారా పండినటువంటి పండల మీద కూడా అంటే రేట్లు పెరిగిపోవటము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా కొన్ని యుద్ధ పరిస్థితులు సంక్లిష్ట పరిస్థితులు దేశము ప్రపంచాన్ని కూడా శాసించే పరిస్థితులు ఆర్థికంగా ఎన్నో వెసులుబాట్లు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అన్నిటికన్నా ముఖ్యము వాక్కు రాజకీయ నాయకులు కానీ సినిమా వాళ్ళు కానివ్వండి మాలాంటి గురువులు కానివ్వండి సామాన్యంగా ఇంట్లో ఒక చోట ఉండేటటువంటి అన్నదమ్ములు కావచ్చు తండ్రి కొడుకులు కావచ్చు అక్కా చెల్లెలు కావచ్చు బంధువులు కావచ్చు భార్యాభర్తలు కావచ్చు ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలన్నీ కూడా ఈ నాలుగు రాశులు ఈ నాలుగు గ్రహాలు ఆ రాశిలో కనబరుస్తూ ఉంటాయి ఇది పదో రాశి అంటే ఎవరమైతే మనం కోరుకుంటామో ఆ భీష్టాలన్నీ నెరవేరక ఎన్నో రకాల ఇబ్బందులు ఎరపాట్లు కలిగే స్థానం ఇది కాబట్టి వీటిల్ని గుర్తుంచుకొని ఉన్నతమైనటువంటి వాక్కు ద్వారా సమాజానికి సందేశాలనిస్తూ మనకి ఏది అవసరమో ఎంతవరకు అవసరమో దాండే మాట్లాడుతూ మనం ఒక మాట మాట్లాడితే కొన్ని లక్షల మందికి మన దేశానికి ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయంగా ఉండాలే తప్ప మన యొక్క మాట మన యొక్క వ్యక్తిత్వ విలువల్ని తీసేసి ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కలహాలను పెంచేలాగా ఉండకూడదు ఆల్రెడీ ఎన్నో ధనస్సు రాశిలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము ఎదుర్కొంటూనే ఉన్నాము అది సినిమా వ్యవస్థ కావచ్చు లేకపోతే రాజకీయపరంగా కావచ్చు దేశాల మధ్య కావచ్చు ఆర్థికపరమైన వ్యవహారాలు షేర్స్ కావచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మన మతాచారాలు కావచ్చు కొత్త కొత్త ఇళ్లల్లోనే దేవాలయాలు గట అంటే ఇళ్లల్లోనే ఏదో ఒక విగ్రహాలు పెట్టేసేయటము లేదా ఇళ్లల్లోనే ఏదో గోడకి అమ్మవారి యొక్క ఫోటోలు పెట్టడము వీటి ద్వారా కూడా ఎన్నో రకాల మన ఆచారాల మీద మత విశ్వాసాల మీద నమ్మకం పోయేటటువంటి చర్యలు చేపట్టే పరిస్థితులు కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము కాబట్టి పబ్లిక్ అంతా కూడా ఒక ఆలోచించాలండి మనము మనందరం మనందరిలో భగవంతుడు ఉంటాడు ఒక మనిషిని ఒక వ్యక్తిని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో భగవంతుడు వారిలోనే ఉన్నాడు వారు మనల్ని గౌరవిస్తే మనలో భగవంతుడు ఉంటాడు కాబట్టి భగవంతుడు ఎక్కడో లేదు ముందు మన యొక్క సహాయ సహకారాలు వాక్ సంభాషణలోనే ఉంటుంది కాబట్టి అవతల వ్యక్తిని గౌరవించండి మిమ్మల్ని మీరు గౌరవించుకోండి దేవాలయ దర్శనాలు చాలా ముఖ్యము మన ఇండియాలో లే ఉన్నటువంటి దేవాలయాలు ప్రపంచంలో ఎక్కడా లేవు ప్రతి దేవాలయం విశేషమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటిది కాబట్టి కొత్త కొత్తగా ఎన్నో వస్తూనే ఉన్నాయి మనుషుల్ని నమ్మకండి మనిషిలో ఉన్నటువంటి మనసుని వ్యక్తిత్వాన్ని నమ్మండి భగవంతుడి మీద ఎక్కువగా మనము మనసుని సంకల్పించి మన ఇంట్లో అయినా దేవుడే అవతల వాళ్ళ ఇంట్లో అయినా దేవుడే దేవాలయాలు చాలా విశిష్టమైనటువంటివి అట్లాగే పీఠాధిపతులు కావచ్చు మఠాధిపతులు కావచ్చు పెద్ద పెద్ద గురువులు కావచ్చు వారిని ఆశ్రయించండి వారితో సంభాషించండి మీకు ఉన్నటువంటి కోరికలు మీకున్నటువంటి ప్రశ్నల్ని సంధించండి చక్కగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోండి అంతేగాని అన్యధ రకరకాలైనటువంటి రూపకల్పనలు జరిగినటువంటి మన యొక్క సాంప్రదాయ ఆచార వ్యవస్థల్ని మాత్రము ఎక్కడ పడితే అక్కడ మనం వెళ్ళిపోవటము అక్కడ పౌరుంది ఇక్కడ ఉంది అనుకుంటే మీలో ఉన్న పౌరు తగ్గిపోతుంది లేనిపోని సమస్యలు ఎదురవుతాయి మోసపోయిన తర్వాత మళ్ళీ మనం బాధపడతాం కాబట్టి అందరూ కూడా ధర్మో రక్షత రక్షత మన యొక్క సనాతన ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మంలో ఉన్నటువంటి మనందరం రక్షింపబడతాము అట్లాగే ప్రతినిత్యము కూడా అందరూ ఈ చతుర్గ్రహ కూటమి నుండి ప్రపంచాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి హనుమంతుడి యొక్క ఉపాసన చేయండి దేవతల్ని ఎంత ఆరాధిస్తే మనకు కలిగేటటువంటి విపరీతమైనటువంటి చర్యల నుంచి మనం బయటపడి చక్కగా దేశము సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది ఈ సంక్రాంతి పండుగ నుంచి అందరికీ కూడా శుభం జరగాలని ఈ చతుర్గ్రహ కూటమి మనకి ఎటువంటి ఆపదలు ఇబ్బందులు కలగకుండా ఉండాలని ముఖ్యంగా రవి జనవరి పద్నాలుగున మకర రాశిలోకి బుధుడు జనవరి పదిహేడున మకర రాశి కుజుడు పదహారవ తారీఖున శుక్రుడు పదమూడవ తేదీన దాదాపుగా పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు ఈ నాలుగు గ్రహాలు కూడా మకర రాశిలోకి సంచారం జరిగేటప్పుడు చక్కటి విశేషమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి కాలువలు చెరువులు వాహనాలు ప్రమాదాలు అట్లాగే క కట్టినటువంటి బిల్డింగ్లు ప్రమాదాలు కావచ్చు లేకపోతే నదుల మీద కట్టినటువంటి బ్రిడ్జ్లు కావచ్చు రైల్వే మార్గాలు కావచ్చు బంధుత్వాల మధ్య సంబంధాలు కావచ్చు ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ రూపమాండడానికి ఒకటే ఒకటి జాగ్రత్త జాగ్రత్త పడండి దైవాన్ని ఆరాధించండి జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించుకోండి చక్కటి జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకోండి మిథున రాశి మిథున రాశి వారికి జనవరి పదమూడవ తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మరి ఈ మిథున రాశి వారికి అష్టమ స్థానమైనటువంటి మకర రాశిలో అష్టమ అష్టమస్థానములో సూర్యభగవానుడు బుధగ్రహము అంటే వీరి యొక్క జన్మ రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు అలాగే శుక్రుడు కుజగ్రహము దాదాపుగా ఈ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి అష్టమంలో సంచారం చేస్తూ ఉంటాయి మరి మిథున రాశి వారికి వారి యొక్క బుధగ్రహము వలన తెలివితేటలు అంటే వీరేదైనా మాట్లాడదాం అనుకుంటారు అది తండ్రితో కావచ్చు ఏదైనా ఒక వ్యాపారం చేసే వ్యవహార విషయంలో కావచ్చు లేకపోతే గవర్నమెంట్ పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు కార్పొరేటర్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఆ వ్యవస్థలో అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటటువంటి వ్యవస్థలు ఉంటాయి అది రైల్వే స్టేషన్లో టికెట్లు కొంటూ కావచ్చు బస్ టికెట్లు కొంటూ కావచ్చు లేకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు వార్తాపత్రికలతో వాళ్ళతో కావచ్చు ఇట్లా వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అంటే క్రయ విక్రయాలు చేసేటటువంటి చివరికి కస్టమర్స్తోనైనా సరే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడకపోతే అంటే ప్రేమతో మాట్లాడకపోయినా పర్వాలా అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ముందు మనం ఫిల్టర్ చేసుకొని ఈ ఈ విషయం మాట్లాడితే అవతల వ్యక్తి మనకి అనుకూలంగా ఉంటాడా లేకపోతే ఎక్స్పర్టీగా అవుతారా ప్రతికూలతలు వస్తాయా శత్రు అవుతాడా అని గమనించుకోవాలి ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ రవి మరియు బుధుడు అష్టమ రాశిలో ఉండటం అది శని క్షేత్రంలో ఉండటం ద్వారా వాగ్వాదాలు వారు మనసులో అనుకున్నటువంటి సంకల్ప దీక్ష ఆత్మ చైతన్య శక్తి తగ్గిపోవటము ఉద్యోగస్తులకి నిత్య దినగండము ఉంటుందా ఊడిపోతుందా ఒక్కోసారి తెలియకుండా వాళ్ళు మాట్లాడిన మాటలు పూర్వం మాట్లాడిన మాటలు కూడా ఫ్రేమ్లోకి వచ్చి వారి వారిని ఉద్యోగాల నుంచి తొలగించేయటం లేకపోతే ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేసే అవకాశాలు రావటం లేకపోతే దూర ప్రాంతాలకి తీసుకువెళ్ళడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది సంతానపరమైనటువంటి విద్యా విషయాలలో కూడా ఈ మిథున రాశి వారికి కొంత వారి యొక్క నెగ్లిజెన్సీ వలన వీరు పెట్టే ప్రతి పైసాకి అప్పు చేసి పెడతారో వీరి దగ్గర ఉన్నది అమ్మిది పెడతారో తర్వాత విషయం ప్రతి పైసాకి నష్టమే తప్ప కష్టమే తప్ప లాభం రాదు అట్లాగే అనుకోకుండా ఆకస్మికంగా వీరు పెట్టినటువంటి కొన్ని షేర్స్ విషయంలో కావచ్చు అంటే ఫైనాన్స్కి సంబంధించిన ధన విషయంలో వీరు ఏదైనా అంతర్గతంగా ఇంట్లో కుటుంబంలో తెలియకుండా పెట్టిన భార్య పేరు మీద పెట్టిన వీరి పేరు మీద పెట్టిన కొన్ని మంచి అవకాశాలు వీరికి ధన లాభాదని కలుగుతాయి అంటే ఒక ఏదైనా ఒక స్థలము కొనుక్కున్నారనుకోండి అంతకుముందు అంటే భార్య భార్య తెలియకుండా భర్త భర్తకి తెలియకుండా భార్య ఎవరో ఒక కుటుంబ సభ్యులు కొనుక్కున్నారనుకోండి అనుకోకుండా అది అమ్మాల్సి వచ్చినప్పుడు వారు కొనదానికన్నా పది రూపాయలు ఎక్కువ వచ్చి వీరింట్లో మంచి ఆనందము వెలువచ్చే అవకాశము కనిపిస్తుంది అట్లాగే సంతాన విషయంలో కొన్ని అవసరం లేనటువంటి ఇబ్బందులు కూడా వీరికి ఎదురయ్యే అవకాశం ముఖ్యంగా అప్పుల వాళ్ళు వీళ్ళని పీడించి తినే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది వీరు అప్పు తీర్చేద్దాం మహాన్ భావం మేము అప్పులు తీర్చేస్తాము అది ఏ రకంగానైనా కానివ్వండి వాహనం కొనేటప్పుడ వాహన పరంగాన లేకపోతే ఏదైనా ఒక గృహ కట్టడం అప్పుడ భూ రిలేటెడ్ సంబంధించిన విషయమా ఏ విషయమైనా సరే అనారోగ్య విషయమా దీనికి సంబంధించి వీరు కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది దీని ద్వారా వీరి యొక్క అనారోగ్య సమస్యలు పిల్లల యొక్క చదువు మీద వారు కోరుకున్న విషయాల మీద ప్రభావం చూపించి ఇంట్లో కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే రవి కుజులు అష్టమంలో ఉన్నారు అంటే మహా డేంజర్ అది కంపల్సరీ భూ సంబంధిత అన్నదమ్ములకి సంబంధించి పూర్వపు ఆస్తులకు సంబంధించి తండ్రి యొక్క ఆరోగ్యానికి సంబంధించి దూర ప్రాంతాల యొక్క ప్రయాణాలకు సంబంధించి ఎన్నో అగ్ని ప్రమాదాలు కావచ్చు రోడ్డు ప్రమాదాలు కావచ్చు భూతత్వపు రాశిలో ఉన్నాడు కదా అట్లాగే విద్యా విఘ్నాలు కలగచ్చు ఆర్థిక పరంగా పెట్టుబడి పెట్టిన దాంట్లో వస్తువు రాధోను భయం కలగచ్చు ఇట్లా మల్టీపర్పస్గా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు నిత్యము తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉండండి రవికి కుజుడికి బుధుడికి ఈ మూడు గ్రహాలకి కాస్త జపము ఆచరింపజేసి దానికి సంబంధించినటువంటి దానాదులు బ్రాహ్మణులకి దానం చేయండి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసినట్లయితే మీరు అనుకున్న సంకల్పానికి దగ్గరగానున్నా సరే మూమెంట్ ఉంటుంది తండ్రి ఆరోగ్యం కుదుటపడుతుంది కాస్త మీకున్నటువంటి ఆర్థిక వ్యవస్థ దిగజారిపోకుండా నిలబట్టుకునే అవకాశము ఆదిత్య హృదయం ఒక్కటే ఇస్తుంది కాబట్టి ఆదిత్య హృదయాన్ని దాదాపుగా ఒక నెల రోజులు చక్కగా చదువుకోండి ఓం నమో నారాయణాయ